Hanuman Jayanti సందర్భంగా పులివెందుల నియోజకవర్గ వ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. హనుమాన్ ఆలయాలు జై హనుమాన్ నామస్మరణతో మారుమ్రోగుతున్నాయి. కడప జిల్లా చక్రాయపేట మండలంలోని శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి సందర్భంగా తెల్లవారుజాము నుంచి ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. వీరాంజనేయ స్వామికి ఆలయ ప్రధాన, ఉప ప్రధాన అర్చకులు కేసరి స్వామి, రాజాస్వామి ప్రత్యేక పూజలను నిర్వహించారు. గండి అంజన్న దర్శనానికి భక్తజనం పోటెత్తడంతో రద్దీ దృష్ట్యా ఆలయాల వద్ద ఆలయ అధికారి ముకుందారెడ్డి, చైర్మన్ కృష్ణతేజ, సభ్యులు భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే అంజన్న భక్తులు శోభాయాత్ర నిర్వహించారు.